హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే పుదీనా పచ్చడి చేస్తానండి. ఇగోండి, పుదీనా నీట్గా కడిగేసుకొని పెట్టుకున్నానండి. పక్కన ఒక 2 కట్టల వరకు తీసుకున్నాను. అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. ఇగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా అయితే చింతపండును కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, మనకైతే ఆయిల్ రెడీ అయిపోయిందండి, వేడెక్కింది. ఇందులో అయితే ఒక హాఫ్ కప్కి తక్కువ అండి ధనియాలు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. ఒక హాఫ్ కప్పు వరకు శనగపనుకులండి, పల్లీలు ఇవైతే వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం ఎండు కొబ్బరి, నువ్వులు ఉంటే నువ్వులైనా వేసుకోవచ్చండి మీరు. ఇదిగోండి, ఇవైతే మొత్తం ఫ్రై చేసుకుందాం. కలర్ మారేంత వరకు కొంచెం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాడకూడదు, మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవైతే మనకు ఫ్రై అయిపోయి ఇవైతే ఒక ప్లేట్లో తీసుకుందాం అండి. ఇదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో అయితే ఒక 15 లాగా ఎండుమిర్చి తీసుకోనండి. ఇవైతే ఇందులో వేసుకుందాం. ఇందులోనే కొంచెం ఇగోండి, కొంచెం అంత పోపులండి, చారు పోపులు, మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి కూడా వేయించుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు కరివేపాకు వేసుకోండి. ఇదైతే మంచిగా వేయించుకోవాలి. మీరు కారం తినే బట్టి చూసుకుని తక్కువ తింటే కొంచెం తక్కువ మోతాదులో ఎండుమిర్చి వేసుకోండి. ఇవైతే నేను 15 వరకు ఎండుమిర్చి వేసానండి ఇందులో.
చూడండి, మనకి ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా ఇందాక వేసుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి ప్లేట్లు. ఇప్పుడు అదే బాండి మళ్ళీ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడైతే మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు తక్కువే వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో మనం మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనాను ఇందులో వేసుకుందాం. ఇదైతే బాగా మగ్గనివ్వాలండి. దీంట్లో ఉన్న వాటర్ పోయినంత వరకు ఇది బాగా మగ్గనివ్వాలి. ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. ఇందులో మనకి ఇంత కనిపిస్తుంది కానీ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అవుద్దండి ఇది. అందుకు పల్లీలు అవి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. చూసారండి, పుదీనా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పుదీనాను కూడా చూసారా, అంత వేసాం కదా, కొంచెం అయిపోయింది చూడండి. మరొక నిమిషం వరకు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేద్దామండి. ఇగోండి, స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. ఇగోండి, ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఇందులో వేయించుకోవాలండి. ఇదిగోండి, శనగపలుకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఎండుమిరపకాయలన్నీ. ఇవైతే ఒక్క తిప్పుకి మిక్సీ పట్టి తర్వాత మనం పుదీనాను వేసుకుందాం అండి ఇందులో. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టి చూపిస్తానండి మీకు. ఇగుండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇందులో అయితే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసం వేసుకుందాం. ఇందులో చింతపండుతో కలిపి వేసుకోండి. ఇందులోని మనం వేయించి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుందామండి. ఇదిగోండి, ఇది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కొంచెం అయితే కొంచెం వాటర్ వేయండి. ఒక చిన్న కప్పు వరకు వాటర్ వేసి తర్వాత పడితే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇది మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడే కొంచెం అంత సాల్ట్ వేసుకోండి.
ఇదిగోండి, సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇగోండి, మనకైతే పుదీనా పచ్చడి అయితే ఇగోండి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇగోండి ఇందులోనే కొంచెం అంత ఆయిల్ వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఇది పోపు పెడతానండి. ఇదిగోండి, ఇది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. చూడండి, మనకైతే ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనైతే పోపు దినుసులు వేసుకోండి. ఇందులోని ఒక రెండు పచ్చి ఎండుమిరపకాయలండి కట్ చేసి వేసుకున్నాను. కొంచెం రెండు వేసుకోండి, ఎందుకంటే మనం ఎక్కువ వేసుకున్నాం కదండి ఎండుమిర్చి ముందు. ఇప్పుడైతే నేను రెండు వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇవి బాగా వేగనిద్దామండి. ఇది ఇందులోనే కొంచెం అంతా హింగు వేసుకోండి. ఇదిగోండి, కొంచెం హింగువ. ఇప్పుడు ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి. పచ్చడిలో అయితే మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, అదైతే సరిపోయింది నేను వేసింది అయితే. మీకు చాలకపోతే ఈ పోపులోను కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఈ విధంగా కలిపేసుకోండి, మొత్తం కలుస్తుంది పచ్చడిలో. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. అయితే పోపు వేగిపోయిందండి. ఇప్పుడైతే పచ్చడిని వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నా పర్లేదండి, అన్నంలో కలిపేసుకుంటాం కదా, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇగుండి ఇందులో అయితే కొంచెం వాటర్ వేసి వేస్తానండి ఇప్పుడు. చూడండి, ఇదైతే కొంచెం ఇందులో వాటర్ వేసి వేస్తానండి. అన్నంలో కలిపేసుకుంటాం కదండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఈ వేయించుకోవాలండి. ఇలానే స్టవ్ దీంట్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ వరకు ఇలానే ఉంచుకోవాలండి. మొత్తం ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి.
ఎండు కొబ్బరి, శనగ పలుకులు అన్నీ వేసాం కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అన్నంలో కలిపేసుకుంటే ఒకటికి రెండు ముద్దలు తినేటట్టు ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది పుదీనాతో. ఇది హెల్త్కి మంచిది కూడా ఉంది కదండి పుదీనా. ఈ విధంగా చేసుకొని అయితే ఇంట్లో మీరు పెట్టండి, పిల్లలకి పెద్దలకి అంతమందికి కూడా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇదైతే ఇంట్లో. చూడండి, ఇది చూసారా కొంచెం దగ్గర పడుతుంది కదండి. మరొక్క నిమిషం ఉంచి ఆఫ్ చేసుకుందాం. ఇగుండి మనకైతే పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇందులో మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, అన్నంలో కలిపేసుకునేటప్పుడు బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకొని నేనైతే బౌల్లో తీసుకొని చూపిస్తానండి. ఇగుండి ఇదైతే రెడీ.